ట్విట్టర్లో చాలా యాక్టివ్ ఉన్నారు, చూస్తాం, మీ పోస్ట్ కూడా చూస్తూ ఉంటారు, రీపోస్ట్ చేస్తూ ఉంటారు. ఇంట్రెస్టింగ్గా రెండు ఉన్నాయి దాంట్లో. కేసీఆర్ ఓటేస్తే పాడి పంట, కాంగ్రెస్కి ఓటేస్తే పెంట పెంట అని ఒకటి ట్విట్టర్లో పెట్టారు మీరు. అలాగే కేసీఆర్కి ఓటేస్తే ఆదుకుంటాడు, లేదంటే కాంగ్రెస్కి ఓటేస్తే దోచుకుంటారు అంటారు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయ్యాక మీరు ఎట్లా డిఫెండ్ చేస్తారు ఇది?
ఇప్పుడు ఒక రాజకీయ పార్టీలో పనిచేస్తున్నప్పుడు ఆ రాజకీయ పార్టీ ఆలోచనకు అనుగుణంగానే పనిచేస్తాం. ఇప్పుడు నేను మా ఇంటర్నల్ మీటింగ్లలో చాలా విషయాలు చెప్పాను. ఒక్క మాట చెప్తున్నా ఇప్పుడు ఎక్కడ చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా. మా ఉమ్మడి వరంగల్ జిల్లాను 6 జిల్లాలు చేశారు, ముక్కలు ముక్కలు చేసి. నేను చాలా తీవ్రంగా విభేదించిన. అది మంత్రి పదవి నుంచి వైదొలగటానికి కారణమైంది నాకు. చివరికి వరంగల్ టౌన్ 2 ముక్కలు చేసి, వరంగల్ అసెంబ్లీ వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లాకు హన్మకొండ అసెంబ్లీ.
వేరే వేరే.
అనుకోండి
ఇది కాకతీయుల కాలం నాటి హెరిటేజ్తో వస్తున్న ప్రాంతం ఇది. దీనికి ఒక పెద్ద గుర్తింపు ఉంది, ఒక పెద్ద చరిత్ర ఉన్నది. ఈ చరిత్ర ఉన్నదని ఇట్లా ముక్కలు చేయడం కరెక్ట్ కాదని చెప్తే నన్ను ఎవరు పట్టించుకోలేదు. ఆ రోజు నేను ఆ మాట నేను వ్యతిరేకించిన మాట చెప్పలేకపోయాను నేను.
ఈ రోజున టీఆర్ఎస్ బీఆర్ఎస్ని అవడాన్ని వ్యతిరేకించాను, వరంగల్ జిల్లాని
ఈ రోజున కాదండి, ఈ రోజున కాదండి, మీరు ఈ విషయాలన్నీ కూడా కేసీఆర్కి తెలుసు, హరీష్ రావు తెలుసు, కేటీఆర్కి తెలుసు.
విడదీయడాన్ని వ్యతిరేకించాను. ఇవన్నీ ఇప్పుడు చెప్తున్నారు కదా
నేను ఎంత నిర్మోహమాటంగా నా అభిప్రాయాలను చెప్పేవాడిని.
సరే
నిర్మోహమాటంగా నా అభిప్రాయాలు చెప్పాను కాబట్టి కొంత నాకు నష్టం కూడా జరిగింది.
అల్లం Narayana గారు.
sir, is it a fact that మీరు క్యాబినెట్ మీటింగ్లో మీరు ఒక్కరే మాట్లాడే వాళ్ళు చాలామంది అని అంటూ ఉంటారు, కరెక్టేనా అది? ఇంకెవరైనా మాట్లాడే వాళ్ళు ఉండరు ధైర్యంగా?
తక్కువ
మీరు ఒక్కరే మాట్లాడేవాళ్ళు
నా ఒక్కరని కాదు కానీ మాట్లాడే వాళ్ళు వేరే వాళ్ళు, అట్లా అందరూ మాట్లాడారని నేను అనను కానీ, బట్ ఏదున్నా ఇష్టమైన మాటలే మాట్లాడాలి.
అంటే మీ మీ
పార్టీకి ప్రజలకు ఉపయోగపడే మాట నచ్చకపోతే మాట్లాడితే ఇబ్బంది అయ్యేది.